అండి, welcome back to my channel Orugallu Ammai. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మనలో చాలామందికి మ్యారేజ్ అయ్యాక ఆడవాళ్ళకి అమ్మ అని పిలిపించుకోవాలని ఉంటుంది. కానీ కొంతమంది ఆడవాళ్ళలో pregnancy problems, P C O D problems, hormonal imbalance problems, కొందరికి ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్స్ అవ్వడం, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటాం కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అందరూ ఈ అమ్మవారిని దర్శించుకొని అక్కడ వాళ్ళు ఇచ్చిన ప్రసాదం తీసుకొని వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచైనా బయటపడవచ్చు. ఈ అమ్మవారి పేరు గర్భరక్షికాంబిక. ఈ అమ్మవారి పేరులోనే గర్భ అని ఉంది. అందుకే ఈ అమ్మవారిని దర్శించుకుంటే మనకి తప్పకుండా పిల్లలు పుడతారు. మాకు మ్యారేజ్ అయ్యాక త్రీ ఇయర్స్ వరకు పిల్లలు వద్దని గ్యాప్ తీసుకున్నాము. త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ పిల్లల కోసం ప్లాన్ చేస్తే నాకు ప్రెగ్నెన్సీ రాలేదు. బయట వాళ్ళు అనే మాటలకి నేను చాలా బాధపడుతుంటే మా ఆయన నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్తే ఏం ప్రాబ్లం లేదమ్మా, ఏం కాదు, ప్రెగ్నెన్సీ అవుతుందని చెప్పారు. అంతలోపే మాకు ఈ టెంపుల్ గురించి అయితే తెలిసింది. సో మేము ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ తమిళనాడులోని tirugaragauru అనే విలేజ్లో ఉంది. ఈ టెంపుల్కి దగ్గరలో thiruchunapalli అనే ఎయిర్పోర్ట్ ఉంది. మేము హైదరాబాద్ నుండి తిరుచునాపల్లికి వెళ్ళి అక్కడ నుండి ట్యాక్సీ బుక్ చేసుకొని ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ స్టే చేయడానికి టెంపుల్ ఎదురుగానే చాలా రూమ్స్ ఉంటాయి. మేము కూడా ఇక్కడ రూమ్ తీసుకొని నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళాము. లోపలికి వెళ్ళాక టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడ టికెట్ తీసుకోవాలి. ఈ టెంపుల్లో ప్రెగ్నెన్సీ కోసమే కాకుండా ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకు కూడా పూజలు చేస్తారు, వాళ్ళకి సేఫ్గా డెలివరీ అవ్వడానికి. మేము ప్రెగ్నెన్సీ కోసం వచ్చాము కాబట్టి మేము ప్రెగ్నెన్సీ టికెట్ అయితే తీసుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. టికెట్తో పాటు అమ్మవారి ఫోటో, ఒక నెయ్యి బాటిల్ని ఇస్తారు. అవి తీసుకొని గుడి లోపలికి వెళ్ళాము. అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. మేము వెళ్ళిన టైంకి అభిషేకం చేస్తుంటే మాకైతే చాలా బాగా అనిపించింది. అలా అమ్మవారిని చూస్తూ చాలాసేపు మొక్కుకున్నాము. అభిషేకం అవగానే ఒకరిని ఒకరిని పిలిచి అమ్మవారి దగ్గర పెట్టి పూజించిన నెయ్యిని మనకిచ్చి అమ్మవారి ఎదురుగా గడప మీద ఒక చిన్న ముగ్గును వేయించి దాని మీద నెయ్యిని రాపిస్తారు. ఆ తర్వాత ఆ నెయ్యిని మనకిస్తారు. ఇవి తీసుకొని బయటికి వచ్చాము మేమైతే. బయటికి వస్తే అక్కడ చాలామంది చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చిండ్రు. వాళ్ళకు కూడా ఈ అమ్మవారి వల్లనే పిల్లలు కలిగారట. నాకు అప్పుడే అనిపించింది దేవత ఎంత పవర్ఫుల్లో అని. అట్లనే అక్కడ తెలుగు వాళ్ళు కూడా కలిశారు. వాళ్ళది విజయవాడ అంట. మీరు ఎలా వచ్చారు అని నేను అడిగిన అడిగితే వాళ్ళు నాకు చెప్పిండ్రు, ఇలా మా ఇంటి పక్కన వాళ్ళకి ట్వెల్వ్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, వాళ్ళకి ఈ దేవత గురించి తెలిసి ఇక్కడికి వస్తే అప్పుడు వాళ్ళకి వన్ మంత్ అవ్వగానే వాళ్ళకి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిందంట. అందుకోసమే మాకు కూడా అవుతుందేమో అనేసి మేము కూడా వచ్చాము. మాకు మ్యారేజ్ అయ్యి థర్టీన్ ఇయర్స్ అయింది అని వాళ్ళు చెప్పిండ్రు. ఈ గుడిలో ఇచ్చిన నెయ్యిని మనం ఇంటికి తీసుకెళ్ళి హాఫ్ లీటర్ నెయ్యిలో అమ్మవారి దగ్గర పూజించిన నెయ్యిలో మిక్స్ చేసుకొని డైలీ నైట్ పడుకునే ముందు husband and wife forty five days తినాలి. లేడీస్కి మాత్రం పీరియడ్స్ టైంలో తినకూడదు. అబ్బాయిలు అయితే రెగ్యులర్గా తినాలి. మేము కూడా ఈ టెంపుల్లో పూజ చేపించుకొని వచ్చాము. ఆ తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అంతా ఆ దేవత వల్లే అని మా నమ్మకం. నేనైతే డైలీ అమ్మవారిని తలుచుకునేదాన్ని. నాకు ఏ ప్రాబ్లం రాకుండా అమ్మవారే చూసుకున్నారని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. నాకు పాప కావాలి అని అనుకున్న పాప కూడా పుట్టింది. ఇక్కడ మాకు పాప పుట్టిన తర్వాత మళ్ళీ మా పాపని తీసుకొని అయితే మేము ఈ టెంపుల్కి వచ్చాము. మేము వచ్చిన రోజులోనే ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మాకైతే చాలా బాగా అనిపించింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే బంగారు ఉయ్యాల. మనకి పిల్లలు పుట్టాక ఆ పాపనైనా బాబునైనా బంగారు ఉయ్యాల వేసి గుడి చుట్టూ తిప్పుతారు. అలా మా పాపనైతే తిప్పాము. మాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ మా పాప చాలా ఏడ్చింది. అలాగే మన ఎత్తు బంగారం ఇచ్చినట్టు ఇక్కడ అట్టిపళ్ళు పెట్టి తులాభారం ఇస్తారు. మీలో ఎవరికైనా ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ టెంపుల్కి వెళ్ళండి. మీకు తప్పకుండా ప్రెగ్నెన్సీ అవుతుంది. టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు, వెళ్ళలేని వారు ఆన్లైన్లో కూడా ప్రసాదం తెప్పించుకోవచ్చు. ఈ టెంపుల్ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Bye bye.